Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని జ్ఞానము. 136వ కీర్తన 5వ వచనాన్ని చదువుకుందాం. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగు చేసెను, ఆయన కృప నిరంతరము ఉండును. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని జ్ఞానం అనే అంశాన్ని గత కొన్ని వారాలుగా మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. ఆయన జ్ఞానవంతుడు, ఆయన జ్ఞానము చేతే సమస్తము ఈ సృష్టి నిర్వహించబడుతుంది. ఆయన తన జ్ఞానమునే తన బిడ్డలకు దయచేసి ముందుకు నడిపిస్తూ వస్తున్నారు. మంచి చెడ్డల వివేచన కలిగించే జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేశాడు. ఆదిలో దేవుడు లోకాన్నంతటినీ సృష్టించి తన మాట చేతే ఆయన ఈ లోకాన్ని సృష్టించాడు. ఈ సృష్టిని చూసినప్పుడు ఆయన జ్ఞానము ఎంత అమోఘమైనదో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ లోకంలో కొన్ని కట్టడలను చూసి ఆ కట్టడలకి ప్లానింగ్ చేసి ప్రణాళిక వేసిన వారు చాలా జ్ఞానవంతులని అనుకుంటూ ఉంటాం. లేదంటే ఈ లోకంలో కొన్ని వస్తువులు తయారు చేయబడినప్పుడు తయారు చేసిన వాళ్ళ నైపుణ్యత, వాళ్ళలో ఎంత శక్తి ఉందో అనేది మనం వాళ్ళని పొగుడుతూ ఉంటాం. వాళ్ళ శక్తిని మనం గుర్తించి వాళ్ళకి మనం అభినందనలు తెలియచేస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు తయారు చేసిన విధానం, వాళ్ళ బ్రెయిన్, వాళ్ళ జ్ఞానాన్ని మనం ఆ విధంగా వాళ్ళని పొగుడుతూ ఉంటాం. అలాంటి ఈ లోకాన్ని చూస్తుంటే ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త యొక్క జ్ఞానాన్ని మనం ఒకసారి తలపోసుకుంటే మరి ఆయన ఎంత జ్ఞానవంతుడు. ఆ పర్వతాన్ని నిర్మించిన ఆ సృష్టికర్త, ఆ సముద్రాల్ని నిర్మించిన ఆ సృష్టికర్త, సముద్రపు లోతులను సృష్టించిన ఆ సృష్టికర్త, సముద్రపు హద్దులను సృష్టించిన ఆ సృష్టికర్త, సముద్రంలో జీవులను, చరచర జీవులన్నింటినీ సృష్టించిన సృష్టికర్త, భూమి మీద ఉండే సకల జీవులను సృష్టించిన చెట్లు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ విధంగా చూస్తే ఆయన ఎంత జ్ఞానవంతుడో ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అదే మనం చదువుకున్న మాట, తన జ్ఞానము చేత ఆయన ఆకాశాన్ని కలుగు చేశాడు. మానవులు కూడా ఈ లోకంలో వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి పనుల్లో, ఉద్యోగాల్లో చేరి పనిచేస్తూ ఉంటారు, బయట పనులు చేస్తూ ఉంటారు. రకరకాలుగా వాళ్ళ జ్ఞానాన్ని అనేక మార్గాలుగా వాళ్ళు తమ జ్ఞానాన్ని వెచ్చించి ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. దేవుడు మనందరము చూస్తున్న ఆకాశాన్ని ఆయన తన జ్ఞానము చేతే కలుగు చేశారు అని లేఖన భాగంలో చూస్తూ ఉన్నాం. ఆయన ఎంత జ్ఞానవంతుడు! ఆకాశమును ఆయన జ్ఞానం, ఆకాశాన్ని చూసినప్పుడు ఆయన జ్ఞానం ఎలాంటిదో మనకు అర్థమవుతూ ఉంది. ఇదే దీనికి సంబంధించిన మాటే సామెతల గ్రంథంలో కూడా ఆయన జ్ఞానము చేత సమస్తమును సృష్టించాడు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 19వ వచనం చూసినట్లయితే, జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలములను స్థిరపరిచెను. వివేచన వలన ఆయన ఆకాశ విశాలములను స్థిరపరిచెను. ఆయన ఆకాశమును తన జ్ఞానము చేత కలుగు చేశారని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ మనం చూసినట్లయితే ఆకాశ విశాలములను ఆయన వివేచన వలన, ఆయన తెలివి వలన, ఆయన జ్ఞానము వలన, ఆయన ఆలోచనల వలన, ఆయన తలంపుల వలన ఆకాశము సృష్టించబడింది అని లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ విషయాలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే మనం నమ్ముకున్న దేవుడు ఎంత జ్ఞానవంతుడు, అసలు ఎంత శక్తి సామర్థ్యాలు కలిగిన వాడో ఆకాశాన్ని మనం చూసినప్పుడు, మన ఇంట్లో ఉంటుండు బయటికి వచ్చి పైనకి తల ఎత్తి పైకి చూస్తే ఆ ఆకాశాన్ని చూసినప్పుడు ఆ ఆకాశాన్ని సృష్టించిన ఆయన జ్ఞానాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఎంత జ్ఞానవంతుడో మనకు అర్థమవుతూ ఉంది. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటే, ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. తన ప్రజ్ఞ అంటే, ప్రజ్ఞ అంటే కూడా జ్ఞానము అని అర్థం. తన జ్ఞానము చేత ఆకాశమును విశాలపరిచెను. ఆయన ఆకాశాన్ని తన జ్ఞానముతో ఆయన సృష్టించినట్లుగా లేఖన భాగముల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 51వ అధ్యాయం, యిర్మీయా 51వ అధ్యాయంలో కూడా ఆకాశాన్ని ఆయన ఎలా సృష్టించాడో చాలా చక్కగా అక్కడ కూడా వివరించబడి ఉంది. యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 15వ వచనాన్ని చూస్తే, నా జీవము తోడని సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణం చేయుచున్నాడు, ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన తన జ్ఞానము చేత ఆకాశాన్ని కలుగు చేశాడు. అలాంటి జ్ఞానవంతుడైన దేవుణ్ణి ఉదయకాలం మందు మనం దేవుడిగా కలిగి ఉన్నందుకు నిజంగా మనం కూడా జ్ఞానవంతులమే, ఆయన పిల్లలుగా చెప్పుకుంటున్నాం. మనం కూడా అంత జ్ఞానవంతుడైన దేవుణ్ణి దేవుడిగా కలిగి ఉన్నందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. జ్ఞానము చేత ఆకాశమును సృష్టించిన జ్ఞానవంతుడా, మీకు స్తోత్రం వందనములు. అలాంటి జ్ఞానం గల దేవుణ్ణి మేము దేవుడిగా కలిగి ఉన్నందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.